ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను ముందుగానే గ్రహించి వాటిని చెప్పడం జరిగింది. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మన తెలుగు సంవత్సరం ఉగాది తర్వాత నుండి ఊహించలేని సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయట. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ కొత్త సంవత్సరం ఉగాది తర్వాత నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందట. దేశాల మధ్య యుద్ధాల కారణంగా బంగారం ధరలు పెరిగిపోతాయి. కాసు బంగారం లక్ష రూపాయలు దాటుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. మధ్యతరగతి ప్రజలు మాత్రం విలవిలలాడిపోతారు. ఇక బియ్యం ధరలు అయితే విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం కొనలేని పేదవాళ్లు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఈ సంవత్సరంలో మాత్రం విపరీతమైన ఎండలు ఏర్పడబోతున్నాయి. నీళ్ల సమస్యలు ఏర్పడతాయి. కొన్ని గ్రామాల్లో ఉండే ప్రజలు చుక్క నీరు కోసం అవస్థ పడుతూ ఉంటారట. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢమాసంలో ఎన్నో వింతలు జరగబోతున్నాయి. ఉన్నట్టుండి సముద్రం ముందుకు వస్తుందట. రాత్రికి రాత్రే తీర ప్రాంతం మునిగిపోతుందట. ఇక ఆగస్టు నెల నుండి మన దేశంలో సంక్షోభం ఏర్పడుతుంది. భూమిపైన తుఫాన్లు విరుచుకుపడతాయి. భారీగా ప్రాణనష్టం జరుగుతుంది. అలాగే దేవాలయాల్లో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతాయట. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మదురైలో కొలువయున్న మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట. శ్రీశైల మల్లన్న స్వామివారు శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడట. తిరుమల వెంకన్న స్వామివారి కుడి భుజం సడన్గా అదురుతుందట. ఈ సంఘటనను చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో మన భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అది ఉప్పెనగా మారుతుందట. తూర్పు ప్రాంతాలన్నీ అతలాకుతలం అవుతాయి. భారీగా ప్రాణ నష్టం జరుగుతుంది. కరోనా వైరస్ లాగానే ఈ సంవత్సరంలో మరో ఒక కొత్త రోగం పుట్టబోతుంది. ఈశాన్య దేశాన ఒక కొత్త రోగం పుట్టి చాప కింద నీరులా అన్ని దేశాలకు వ్యాపిస్తుందట. ఇక ప్రస్తుత రాజకీయాల్లో అయితే ఒక ముఖ్యమైన అధికారం కోసం సొంత పార్టీ వ్యక్తులే గొడవలు పెట్టుకుంటారు. అలాగే రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి మొసళ్లు ప్రవేశించి మూడు రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారి సంపదన గుర్తుతెలియని కొంతమంది దొంగలు అపహరిస్తారట. అలాగే ఆకాశంలో రంగులు మారడం, పిడుగులు పడి జనం చనిపోవడం ఇలాంటి సంఘటనలు ఎన్నో చోటు చేసుకుంటాయట.
ఇక ఈ సంవత్సరంలో జులై నెల నుండే విపరీతంగా కుండపోత వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల వల్ల పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అలాగే ప్రాణ నష్టాలు జరగవచ్చు. కూరగాయల ధరలన్నీ ఆకాశాన్ని అంటుతాయి. అలాగే ఒక గ్రామంలో ఉన్న శివాలయంలో శివుని కంట నుండి నీళ్లు కారుతాయట. ఇకపోతే రాబోయే రోజుల్లో చాలామంది దొంగ సాధువులు పుట్టుకొస్తారు. ప్రజలను నమ్మించి మోసాలు చేస్తారు. అలాగే బసవేశ్వరుడు లేచి రంకె వేస్తాడట. ఒక విచిత్రమైన తోకచుక్క పడుతుందట. దీనివల్ల ఆకాశంలో ఉన్న సూర్యుడు వణుకుతున్నట్టుగా కనిపిస్తాడు. అలాగే రానున్న రోజుల్లో ఒక సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడు. ఇంకో సందర్భంలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడట. అలాగే బ్రహ్మంగారి మాటానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది. ఆ గర్భం పగిలి ఒక బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారట. అలాగే బెజవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకుతుందట. ఇది గనక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయమే ఏర్పడుతుంది. అలాగే రానున్న రోజుల్లో ఒక పన్నెండు రోజుల వరకు గోదావరిలో చుక్కనీరు కనిపించకుండా పోతుంది. అదే పదమూడో రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారపు రథం పుడుతుంది. ఎవరైతే ఆ రథాన్ని చూస్తారో దాని కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయట. అలాగే కంచి కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని బ్రహ్మంగారు తెలిపారు. ఆయన చెప్పినట్టుగానే కొన్ని జరిగాయి, ఇంకా కొన్ని జరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే రానున్న రోజుల్లో అర్ధరాత్రి సమయంలో సూర్యుడు కనిపిస్తాడని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చిన్న వయసు పిల్లలు ఎక్కువగా చనిపోతారు. చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇవి హత్యలకు దారితీస్తాయి. అలాగే రానున్న రోజుల్లో మద్రాసులోని ఒక చిన్న గ్రామంలో ఏడు సంవత్సరాల ఒక బ్రాహ్మణ బాలికకు నాలుగు చేతులతో, అలాగే మూడు కాళ్లుతో, నెత్తిన కొమ్ముతో ఒక మగ శిశువు జన్మిస్తాడట. ఆ మగ శిశువు ఇరవై రెండు రోజులు జీవించి ఇరవై మూడో రోజున మరణిస్తాడు. అలాగే ఒక శక్తివంతమైన అమావాస్య రోజున ఉదయగిరి పర్వతము మీద శ్రీమహావిష్ణువు దర్శనమిస్తాడు. విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని చూసిన ప్రజలందరూ ఆ రోజుని చంద్రగ్రహణమని భ్రమపడతారట. అలాగే ఉదయగిరి పర్వతం మీద సంజీవని దొరుకుతుందట. ఈ సంజీవని కనక దొరికితే చనిపోయే వారిని కూడా బ్రతికించవచ్చట. ఒక వైశాఖ అమావాస్య రోజున విచిత్ర వ్యాధులతో అనేకమంది హతమవుతారట. అలాగే రాబోయే మాఘ పౌర్ణమి రోజున ఒక్కసారిగా ఉన్నట్టుండి ఏడు కోట్ల మంది ప్రజలు దుర్మరణం పాలవుతారట.
ముఖానికి రంగులేసుకునే సినిమా యాక్టర్లు రాజకీయాల్లోకి ప్రవేశిస్తారు. కులాంతర వివాహాలు సర్వసామాన్యం అవుతాయి. అలాగే రాబోయే రోజుల్లో భయంకరమైన భూకంపాలతో అద్దంకి నేల మట్టమవుతుందట. అలాగే రెండు వేల నలభై సంవత్సరంలో ఒక నలభై రోజులపాటు కాశీలో ఉన్న గంగానదిలో చుక్క నీరు లేకుండా ఉంటుంది. అలాగే కొన్ని గ్రామాల్లో ఉన్న పొలిమేర్ల వద్ద తెల్ల కాకులు చేరి ఏడుస్తాయట. భవిష్యత్తులో నాస్తికులు పెరిగిపోతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.